అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అంగులూరి అంజనీదేవి గారు రచించినటువంటి ఎనిమిదో అడుగు పదహారవ భాగంలోకి వెళ్దాం. ఆకాశంలోకి చూసినప్పుడు మేఘాలు వివిధ ఆకారాల్లో కనిపిస్తాయి. ఏ రెండు మేఘాలు ఒకే ఆకారంలో ఉండవు. మరి వాటికి ఆ ఆకారాలు ఎలా వస్తున్నాయి అంటే కారణం వాటి చుట్టూ ఉన్న గాలి. కానీ వాతావరణంలో గాలివాటం ఎప్పుడూ ఒకే రకంగా ఉండదు. వేడిగా, చల్లగా, ఉధృతంగా ఉండి అది పయనించే వివిధ దశల్లో మేఘాలను లాగుతూ తోస్తూ ఉంటుంది. ఇలా వాతావరణంలోని గాలి వల్ల మేఘాలు వివిధ ఆకారాలను పొందుతాయి. మనిషి కూడా అంతే. తన చుట్టూ ఉన్న పరిసరాలు ప్రభావాలతో మార్పు చెందుతాడు. హేమేంద్రకి కొడుకు పుట్టాడు. రోజులు గడుస్తున్నాయి. బాబు పుట్టినరోజు సందర్భంగా హేమేంద్ర రిప్రజెంటేటివ్లకు పార్టీ ఇచ్చాడు. ఈసారి పార్టీ చాలా గొప్పగా ఖరీదైందిగా ఉంది. వాళ్ళు కూర్చున్న చోట డబ్బును పరిచినట్టుగా, డబ్బును శ్వాసిస్తూ ఉన్నట్టుగా, డబ్బును తాగుతున్నట్టుగా ఉంది. హేమేంద్ర తాము చూస్తుండగానే ఒక స్థాయికి ఎదగటం వాళ్ళకు ఆశ్చర్యంగా, ఆనందంగా ఉంది. ఇంకా ఎదగాలనుంది. హేమేంద్ర అలా సంపాదించడానికి కారణం అతని షాపుకు పక్కనున్న క్లినిక్ పాలీక్లినిక్గా మారటమే అని వాళ్లకు తెలుసు. హేమేంద్ర కృతజ్ఞతతో చూస్తూ, మీరిచ్చిన అడ్వర్టైజ్తో అడ్వైజ్తో నేను ఇంత వాడిని అయ్యాను సార్. సరైన టైంలో నాకు మంచి జీవితాన్ని ఇచ్చారు అన్నాడు. అసలు నీకు చెప్పాల్సింది ఇంకా ఉంది హేమేంద్ర అన్నాడు ఈశ్వర్. ఏంటి సార్ అన్నాడు హేమేంద్ర ఆత్రంగా ముందుకొంగి. నువ్వు ఒక ఫ్యాక్టరీ పెట్టి మందులు తయారు చేయాలి హేమేంద్ర అన్నాడు ఈశ్వర్. షాక్ తిన్నాడు హేమేంద్ర. అతను అలా షాకులో ఉండగానే మేమంతా వచ్చి నీ దగ్గర జాబ్ చేస్తాం అన్నారు ఇంకొక రిప్రజెంటేటివ్. హేమేంద్ర ఇంకా షాక్ తిని అలాగే చూస్తూ ఉంటే భుజం తట్టాడు ఈశ్వర్. హేమేంద్ర తేరుకుని, సార్ నేనెక్కడా, ఫ్యాక్టరీ ఎక్కడా, అది సాధ్యమా సార్ అన్నాడు నిద్రలోంచి అప్పుడే లేచినట్టు చూస్తూ. తప్పకుండా సాధ్యమవుతుంది హేమేంద్ర, దీనికి కావాల్సింది డబ్బు మాత్రమే, అది నీ దగ్గర ఉంది అన్నాడు ఈశ్వర్. అయినా వద్దు సార్, నేను ఇప్పుడు తృప్తిగా ఉన్నాను. నాకంటూ సొంత ఇల్లు, కారు, మెడికల్ షాపులో ఉన్నాయి. నేను నా చిన్నప్పుడు అనుభవించిన జీవితం నా కొడుక్కి లేకుండా చేయాలంటే ఇప్పుడు నాకున్న ఈ పొజిషన్ చాలు. నా కొడుకు పక్క పిల్లాడి కంపాస్ బాక్స్ చూసి, వాడు తింటున్న తిండి చూసి, వాడు వాడుతున్న రకరకాల పెన్సిళ్ళు చూసి, వేసుకుంటున్న డ్రెస్సులు చూసి అలాంటివి నాకు ఉంటే బావుండని చివరికి వాటిని లాక్కుని వాడిని కొట్టే స్థితికి రాకుండా చూసుకోగలను. ఇంతకన్నా నాకేమొద్దు అన్నాడు హేమేంద్ర. అతని మాటల్లో జీవిత అనుభవం ఉంది. కానీ రిప్రజెంటేటివ్లకు ఆ మాటలు రుచించలేదు. అందుకే మౌనంగా ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు.
వాళ్లల్లో అసంతృప్తిని పసిగట్టి తల వంచుకున్నాడు హేమేంద్ర. ఈశ్వర్ హేమేంద్రనే సూటిగా చూస్తూ, ఇంతవరకే ఉన్నాయి నీ ఆలోచనలు. ఇది చాలా నేరం హేమేంద్ర. పెరిగే మొక్కను కత్తిరించినట్టు కూడే ధనాన్ని, నీలోని టాలెంట్ని కుదించుకుని చూడొద్దు. ఇల్లు అందరికీ ఉంటుంది, అది ఉండగానే సరిపోదు. ఆ ఇంటి ముందు స్విమ్మింగ్ పూల్ కట్టుకోవడానికి ప్రయత్నించాలి. ఫ్యామిలీతో ఫారిన్ టూర్ వెళ్ళాలనుకోవాలి. ఇప్పుడు నీకున్న కారు ఏ పాటిది? ఇంకా ఖరీదైన కారులో తిరగాలి. మన వరంగల్ సిటీ బయట పది ఎకరాల స్థలంలో ఫామ్ హౌస్, సిటీకి మధ్యన ఖరీదైన ప్రాంతంలో గెస్ట్ హౌసు కట్టాలి. వీకెండ్స్లో అప్పుడప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళి గడపాలి అన్నాడు. హేమేంద్ర తలెత్తాడు. అతని మొహంలో అతనికి తెలియకుండానే ఒక ఉద్ధృతమైన అనూహ్యమైన ఆశ జ్వాలలా వ్యాపించింది. ఏ మనిషికైనా మెట్లు ఎక్కే కొద్దీ ఇంకా ఎక్కాలని, పైనున్న మెట్లు చేరుకోవాలని ఉంటుంది. అవకాశాలను జారవిడుచుకోకుండా సాగిపోవాలనిపిస్తుంది. హేమేంద్ర మొదటి నుంచి చేసింది అదే. డబ్బు కోసం అతను ఏమైనా చేస్తాడు. డబ్బుంటే ఏదైనా చెయ్యొచ్చు అనుకుంటాడు. డబ్బే ధ్యేయం అనుకుంటాడు. డబ్బే జీవితం అనుకుంటాడు. డబ్బుతో సాధించలేంది లేదు అనుకుంటాడు. డబ్బుండబట్టే అవన్నీ చేయగలుగుతున్నాను అనుకుంటాడు. అదే లేకపోతే తనకు తన తండ్రికి తేడా లేదనుకుంటాడు. కొందరు ఎండకు ఎండిపోతుంటే తను ఏసీలో పడుకునేది ఆ డబ్బు వల్లనే. ఎందరో నేల మీద నడుస్తూ ఉంటే తను కారులో తిరిగేది కూడా ఆ డబ్బు వల్లనే. చాలామంది రేపు తిండి దొరుకుతుందా లేదా అని ఆలోచిస్తూ ఉంటే తను ఏదైనా తినగలిగే స్థితిలో ఉండేది ఆ డబ్బు వల్లనే. ఎవరైనా తన దగ్గరకు వచ్చి పోతున్న ప్రాణాన్ని కాపాడమని అర్థించినప్పుడు మంచి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి శాయశక్తులా పోరాడి బ్రతికించేది వాళ్ళిచ్చే డబ్బు కోసమే. అసలు ఆ డబ్బే లేకుంటే ఏముంది ఇక్కడ? తిండి కోసం ఫ్రెండ్స్ని అడగటం, తాటి చెట్లు ఎక్కటం, ఈసురోమంటూ వీధుల్లో తిరగటం తప్ప అనుకుంటూ తన అనుభవాలను గుర్తు చేసుకున్నాడు. వెంటనే భార్య మాటలు గుర్తొచ్చాయి. ఎందుకండి బాబు ఎందుకండి బాబు ముందు అన్నన్ని ఖరీదైన బొమ్మలు తెచ్చి పడేస్తారు? వాటి విలువ వాడికి తెలుసా? అసలు అంత డబ్బు వాటి మీద పెట్టడం అవసరమా? ఆ డబ్బు కోసం ఉన్న టైం అంతా బయట గడిపి వాడు నిద్రపోయాక ఇంటికి వస్తున్నారు. నిద్ర లేవకముందే వెళ్ళిపోతున్నారు. వాడు మిమ్మల్ని చూసేది ఎప్పుడు? మీతో ఆడేది ఎప్పుడు? మీ సంతోషాన్ని పంచుకునేది ఎప్పుడు? కనీసం మీరు తెచ్చిన బొమ్మలతో వాడు ఆడుతున్నప్పుడు వాడి కళ్ళు ఎలా వెలుగుతాయో ఒక్కసారైనా మీరు చూస్తున్నారా? మీ అక్కయ్యల గురించి, మీ తల్లిదండ్రుల గురించి ఒక్కసారైనా ఆలోచించరెందుకు? వాడికి మీ వాళ్లను చూపించరా? ఎప్పుడు చూసినా ఈ బొమ్మలతో ఆడుకోవడమేనా వాడి పని? మానవ స్పర్శ, మానవ సంబంధాలు వాడికి అక్కర్లేదా అంటుంది. పూర్ సిరి, తనకేం తెలుసు జీవితం విలువ? ఎప్పుడు చూసినా మీకు ప్రేమించటం రాదా? అనుభూతించటం రాదా? ప్రేమించాలని, ప్రేమను పొందాలని ఉండదా? ఎందుకండి ఇంత ప్రేమరాహిత్యం? ఇది మీకు బాగుందేమో కానీ నాకైతే బాగాలేదా అని అనటం తప్ప అని హేమేంద్ర మనసులో అనుకుంటూ ఒక్కసారి తల విదిలించి ఈశ్వర్ వైపు చూస్తూ, కానీ సార్, నాకు మందుల షాపుల అనుభవం తప్ప ఫ్యాక్టరీకి సంబంధించిన అనుభవం లేదు అన్నాడు.
నీకు అందులో అనుభవం ఏమీ అవసరం లేదు హేమేంద్ర, అదంతా నేను చూసుకుంటాను. అది ఎలా అంటే నువ్వు కేవలం ఒక పది రకాల మందులతోనే లైసెన్స్ ద్వారా నువ్వు అనుకున్న ఫామ్తో వేరే కంపెనీలో మందులను తయారు చేయించి వ్యాపారం నడపచ్చు అన్నాడు ఈశ్వర్. ఓకే సార్, మీరు చెప్పేది నా మంచి కోసమే చెప్తారు, కానీ మీరు కూడా నాతో కలిసి ఈ బిజినెస్లోకి వస్తే బాగుంటుంది అన్నాడు హేమేంద్ర. నో నో హేమేంద్ర, నా దగ్గర అంత డబ్బు లేదు. కావాలంటే నీ మందులు నేను సరైన రీతిలో మార్కెటింగ్ చేసి ఏర్పాటు చేస్తాను అన్నాడు. ఒప్పుకున్నాడు హేమేంద్ర. ఈ కొత్త వ్యాపారంలో కూడా హేమేంద్ర విపరీతంగా సంపాదించడం మొదలెట్టాడు. హేమేంద్ర డ్రగ్స్ పేరు మీద నడుస్తున్న ఈ వ్యాపారం ఆశ్చర్యపరిచే లాభాలను ఆర్జించడానికి కారణం ఈశ్వర్ యొక్క మార్కెటింగ్ మెళుకువలు. మళ్ళీ ఈశ్వర్ ఒకరోజు హేమేంద్రను కూర్చోబెట్టి, మన మందులకు మార్కెట్లో డిమాండ్ ఎక్కువగా ఉంది హేమేంద్ర, ఇప్పుడు మనం ఒక కంపెనీ పెట్టుకోవచ్చు అన్నారు. అందుకు హేమేంద్ర, ఇప్పటికి నేను రిటైల్ బిజినెస్, హోల్సేల్ బిజినెస్తోనే బిజీగా ఉన్నాను సార్, ఇంకా కంపెనీ అంటే నా వల్ల కాదు అన్నాడు. ఈశ్వర్ వదల్లేదు. తన మాటల టాలెంట్తో కంపెనీ పెట్టేందుకు హేమేంద్రను ఒప్పించాడు. హేమేంద్ర కూడా అంచెలంచెలుగా ఎదగాలన్న కోరిక లోలోన దహించి వేస్తోంది, అందుకే ఒప్పుకున్నాడు. కంపెనీ పెట్టాక హేమేంద్ర బాగా బిజీ అయ్యాడు. కంపెనీకి సంబంధించిన ప్రొడక్షన్ అంతా ఈశ్వర్కి అప్పచెప్పాడు. కంపెనీ సి అండ్ ఎఫ్ను మాత్రం హేమేంద్ర చూసుకోవటం మొదలెట్టాడు. ఇక స్నేహిత కొడుకు ఆరోహ్కి మూడు సంవత్సరాలు నిండాయి. వయసు మించిన ఎత్తుతో, వయసుకు మించిన మాటలతో, ఆటలతో ఇంట్లో వాళ్ళను అబ్బురపరుస్తూ ఆనందపడేలా చేస్తున్నాడు. ఆరోహ్ని చూస్తుంటే నీలవేణమ్మకు గర్వంగా ఉంది. చిన్నప్పుడు తన నలుగురు కొడుకుల్లో లేని హుషారు, ప్రస్తుతం తన ఎనిమిది మంది మనవళ్ళు మనవరాళ్లలో లేని తెలివితేటలు చిన్న మనవడైన ఆరోహ్లో కనిపిస్తున్నట్టుగా నలుగురికి చెప్పుకుని మురిసిపోతోంది. ఆరో చేసే అల్లరి, నవ్వు తెప్పించే సన్నివేశాలు తనకెంత ముద్దనిపిస్తున్నాయో కనిపించిన ప్రతి ఒక్కరికి చెప్పి నవ్వుకుంటూ, అమ్మయ్య దేవుడు నాకెంత మంచి మనవణ్ణిచ్చాడో అని అనుకుంటూ స్నేహిత చేత తను చేయించిన వ్రతాలను, పూజలను మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటోంది. ఇదిలా ఉండగా స్నేహిత తోడికోడళ్ళు ఆరోహ్లోని మెచ్యూరిటీని చూసి అప్పుడప్పుడు తమ పిల్లల్ని విసుక్కుంటూ ఉంటారు. రెండో తోటి కోడలు రత్నమాలైతే మరీ ఎక్కువ. ఆరోహం చూసిన ప్రతిసారి ఆమె తన పిల్లలతో పోల్చుకుని, మీకన్నా చిన్నవాడు ఆరోహ్ చూడండిరా ఎంత బుద్ధిగా చెప్పిన మాట వింటున్నాడో, వాళ్ళ మమ్మీ నిద్రపోతుంటే ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా తన పాటికి తాను ఓ చోట కూర్చుని ఆడుకుంటాడు. నానమ్మని విసిగించకుండా ఏదైనా అడిగి పెట్టించుకుని తింటాడు. కథలు చెప్పమని నానమ్మని అడిగి కథలు చెప్పించుకుని వింటాడు. టీవీలో వచ్చే యానిమేషన్ బొమ్మల కథలు చక్కగా కూర్చుని వింటాడు. మీరెందుకు అలా ఉండరు? మీలో ఎప్పుడు చూసినా ఏడుపే, ఎక్కడ చూసినా గోలే, ఒక్క క్షణం కూడా కంటి నిండా నిద్రపోనివ్వరు. మీకు అన్నం తినిపించాలన్నా, స్నానం చేయించాలన్నా, తలదువ్వాలన్నా, డ్రెస్సులు వేయాలన్నా పెద్ద యజ్ఞంలా ఉంటుంది నాకు. ఏం పాపం చేశానో అంతా నా కర్మ. పిల్లలు పుట్టినా అదృష్టం ఉండాలి. అదేదో సామెత ఉందిగా, దానం కొద్ది పిల్లలని. పోయిన జన్మలో ఒక్క రూపాయన్నా దానం చేశానో లేదో, ఇలా అని తెలిస్తే అప్పుడే ఉన్నదంతా దానం చేసి చచ్చేదాన్ని అని తన పిల్లల మీద చిరాకు పడుతూ ఒక్కొక్కసారి వాళ్ళు చస్తారో లేదో తెలియనంతగా కొడుతుంది. అలా రత్నమాల పిల్లల్ని కొడుతున్నప్పుడు స్నేహిత గనక చూస్తే, అయ్యో ఎందుకక్కయ్య వాళ్ళని అలా కొడతావు అంటూ ఆమె చేతిలోంచి పిల్లల్ని దెబ్బలు తినకుండా తొలగిస్తుంది. స్నేహిత లేనప్పుడు నీలవేణమ్మ చూస్తే నువ్వు అలా కొట్టకమ్మాయి పిల్లల్ని అంటూ ఒడుపుగా వెళ్ళి రత్నమాలకు పిల్లలకి మధ్యలో నిలబడుతుంది. ఆమె కూడా కోడలి చేతిలో దెబ్బలు తింటుంది. ఆ దెబ్బలు తనకు పొరపాటున తగులుతున్నాయి అనుకుంటుందే గాని రత్నమాల కావాలనే పిల్లల్ని కొట్టబోయి ఆమెను కొడుతున్నట్టు ఆమెకు తెలియదు. పైగా ఎన్ని దెబ్బలు ఎన్ని దెబ్బలు, నేనే గనక సమయానికి లేకుంటే నేను తిన్న దెబ్బలన్నీ పిల్లలు తినేవాళ్ళు, నేను ఉండబట్టే సరిపోయిందంటూ జారిపోతున్న జుట్టు ముడిని సవరించుకుని ఊడిపోతున్న కొంగును సరిగ్గా నడుం దగ్గర దోపుకుంటుంది. యథాప్రకారం తన పనిలో తాను మునిగిపోతుంది. ఇంకో తోటి కోడలు చూస్తే మాత్రం కొట్టుకొని నాకే, తన పిల్లలు తన ఇష్టం, ఎంత కొట్టినా పిల్లలు ఏమైనా తిరిగి కొడతారా, పిల్లల్ని కొట్టడం పెద్ద హీరోయిజం అనుకుంటుంది. ఆవిడ అలా కొడతంటే చేతిలో పనులు పోగొట్టుకుని ప్రత్యర్థుల్ని కాపాడినట్టు వెళ్ళి పిల్లల్ని విడిపించాలి. ఇదో పెద్ద పని అవుతోంది రోజు. అమ్మో అమ్మో, పెళ్ళైన కొత్తలో ఈవిడగారే పెద్ద కలర్ఫుల్గా ఉన్నట్టు ఎంత ఫోజు కొట్టేది, నన్ను కూడా చిన్న చూపు చూసేది. పిల్లలు తండ్రి రంగులో నల్లగా పుట్టారని చాటుగా కూర్చుని ఏడ్చి మొత్తుకుని చివరికి అడ్జస్ట్ అయిపోయింది. ఇప్పుడేమో పిల్లల మాట వినట్లేదని కొట్టి చంపుతోంది అని మనసులోనే అనుకుంటూ ఇంచు కూడా కదలకుండా ఎక్కడున్న మనిషి అక్కడే నిలబడుతుంది. పిల్లల్ని చక్కదిద్దాలి అంటే తల్లి ఆ మాత్రం కొట్టాలి తిట్టాలి అని ఇంట్లో ఎవరికి వాళ్ళు అనుకుంటున్నారే కానీ రత్నమాలకి ఆరోహ అంటే అసూయగా ఉందని తెలుసుకోలేకపోతున్నారు. చివరికి స్నేహితకు కూడా తెలియదు. నువ్వు దేన్ని ప్రాణంగా అనుకుంటున్నావని స్నేహితుని ఎవరైనా అడిగితే ఆరోహ్ నా ప్రాణం అంటుంది, ఆరోహ్ నా సర్వస్వం అంటుంది. కడుపులో ఉన్నప్పుడు కూడా అంతే. ఆరోహ్ కదలికల్ని తన్మయత్వంతో గమనించుకునేది, తనివి తీరా పులకించేది, అణువణువున ఆనందాన్ని నింపుకునేది. ఇప్పుడు ఆ ఇంట్లో సూర్యోదయాన్ని ఒక స్నేహిత తప్ప ఎవరూ చూడలేరు. కారణం, ఆరోహ్ ఐదున్నరకే నిద్రలేచి తల్లిని లేపి పాలు కల్పించుకుని తాగుతాడు. అప్పటినుంచి ఆ ఇంట్లో ఆ ఇద్దరు పూల చెట్ల దగ్గర తిరుగుతూనే మెట్లెక్కుతూనో లేకపోతే పేపర్ బాయ్ విసిరేసిన పేపర్ అందుకుంటూనో పాలు తీసుకుంటూనో సందడి సందడిగా తిరుగుతూ ఉంటారు. ఆరోహ్కి ఆ ఇల్లే ఒక ప్లే గ్రౌండ్. తాతయ్య బామ్మలు లిటిల్ టాయ్స్. ఒకసారి గుండెపోటు వచ్చి డాక్టర్ల సలహా మేరకు విశ్రాంతి తీసుకుంటూ గత పది రోజులుగా బెడ్ మీద ఉంది నీలవేణమ్మ అత్తగారు లక్ష్మీదేవమ్మ. ఆమె దగ్గరికి అప్పుడప్పుడు ఆరోహ్ వెళ్ళి వచ్చి రాని మాటలు చెప్తూ ఆమె చేతి మీద తట్టి పరామర్శిస్తున్న వాళ్ళ చూస్తూ ఉంటాడు. ఆరోహ్ అంటే ఆమెకు కూడా పంచ ప్రాణాలు. తనను చూసి వెళ్ళటానికి ఎవరొచ్చినా ఇప్పుడే ఆరోహ్ వచ్చి నన్ను పలకరించి ఈ ట్యాబ్లెట్ తీసి నా చేతిలో పెట్టి వేసుకోమని చెప్పి వెళ్ళాడర్రా వేలేడంత లేడు వాడి తెలివితేటలు చూడండి అంటూ గొప్పగా చెప్పుకుంటుంది. ఆ మాటలు వింటున్న మిగతా కోడళ్ళు తమ పిల్లలు అలా చేయట్లేదని, అందరి దృష్టిలో తెలివైన పిల్లలుగా నిరూపించుకోవటం లేదని ఎదురుగా ఉన్న ఆరోహను ముద్దుగా దగ్గరికి తీసుకోవటం మానేసి ముక్కున వేలేసుకుని చూస్తూ ఉంటారు. వియ్యపురాలను చూసి వెళ్లాలని వరంగల్ నుంచి గోమతమ్మ వచ్చినట్టు తెలిసి ఓల్డేజ్ హోంలో ఉన్న కాత్యాయని, రామేశ్వరి వచ్చారు. తాము తెచ్చిన పళ్లను బెడ్ పక్కన పెట్టి లక్ష్మీదేవమ్మ దగ్గర కూర్చున్నారు. లక్ష్మీదేవమ్మ వాళ్ళని చూడగానే ఆనందం పట్టలేక నెమ్మదిగా కబుర్లు చెప్తోంది. ఆమె చెప్పే కబుర్లు తన కోడళ్ళు, అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు గురించే కాక తనను చూడటానికి వచ్చిన బంధువుల గురించి కూడా సాగి ఎక్కువగా ఆరోహ్ దగ్గరికి వచ్చి ఆగుతున్నాయి. ఆరోహ్ గురించి వెళ్ళేటప్పుడు అదొక పెద్ద అద్భుతం, అబ్బురం చెప్తున్నట్టుగా ఆమె కంఠంలోంచి ఆనందం ఒలుకుతుంది. అప్పుడు రామేశ్వరి చూపులు దూరంగా పిల్లలతో ఆడుతున్న ఆరోహ్పై నిలిచాయి. అంతలో వేరే బంధువులు ఎవరో లక్ష్మీదేవి అమ్మను పరామర్శించడానికి రావడంతో కాత్యాయని, రామేశ్వరి లేచి పక్కనున్న సిటౌట్ దగ్గరికి వెళ్ళి అక్కడున్న కుర్చీలో కూర్చున్నారు. లోగడ తామొచ్చినప్పుడు లక్ష్మీదేవమ్మ ఎంత బాగా చూసుకునేదో గుర్తు చేసుకుంటోంది కాత్యాయని. చూసావా కాత్యాయని, నా మాట ఎప్పుడూ తప్పిపోదు. ఆ రోజు హాస్పిటల్లో పిల్లాడు మారి ఉంటాడని చెప్పాను, గుర్తుందా? ఇప్పుడు అది అక్షరాల నిజం. కానీ స్నేహిత, వీడు నా బిడ్డే బామ్మ అని ఆ రోజు అందగాబట్టి మనం దీన్ని ఇంకో రకంగా ఆలోచించాల్సి వచ్చింది అంది. తా కాత్యాయని అర్థం కాక ముందుకొంగి ఏమిటా రకం అంది. రామేశ్వరి కాత్యాయనిలోని ఆసక్తిని గమనించి ఇంకాస్త దగ్గరికి జరిగి రహస్యాన్ని చెప్తున్నట్టు, ఆ రోజుల్లో గోమతి స్నేహితను ఎంత కట్టడిలో పెట్టి పెంచిందో మనకు తెలుసు. అంత నిఘా అవసరమా అని కూడా మనం అనుకునేవాళ్ళం. రోజులు బాగాలేవు, ఆడపిల్లను భయంగా పెంచుకోవాలి అని అనేది గోమతి. ఇప్పుడు ఆ భయం ఏమైంది అంది. అంటే అంది కాత్యాయని. అంటే ఏముంది, పిల్లలు లేరని లోకులు కర్రపుచ్చుకుని పిచ్చోడు వెంట పడ్డట్టు తన వెంట పడుతుంటే భరించలేక ఎవరితోనో శారీరక సంబంధం పెట్టుకుని ఆరోహణగా అంది స్నేహిత. ఎంత పిల్లలు లేకపోతే మాత్రం ఇలా చేయొచ్చా? ఇంట్లో వాళ్ళని భర్తని మోసం చేసి టెస్ట్ ట్యూబ్ బేబీని కంటున్నట్టు నాటకం ఆడింది. ఇది తప్పు కాదా? అక్కడ ఆడుతున్న పిల్లలంతా ఈ ఇంటి పిల్లలే, ఇంచుమించు అందరూ ఒకేలా ఉన్నారు, ఒక్క ఆరోహ్ తప్ప అన్నది రామేశ్వరి. కాత్యాయని అశుద్ధాన్ని చూసినట్టు రామేశ్వరి వైపు చూసి, నువ్వు మారవు రామేశ్వరి, ఎన్ని గుళ్ళు తిప్పినా ఎన్ని ఆధ్యాత్మిక మందిరాలకు తిప్పినా నీ తత్వం ఇక ఇంతే. బాణాల్లా వదిలేస్తావు మాటల్ని. వదిలిన బాణం వెనక్కొస్తుందా? కత్తితో పెట్టిన ఘాటు వల్ల మచ్చబడితే దానివల్ల ఇబ్బంది ఉండదు. మనసు కోస్తున్నట్టుగా మాట్లాడతావు చూడు, ఆ గాయానికి మందుండదు. పాపాలు ఎక్కడో లేవు, ఇగో ఇలాంటి మాటల వల్లనే చుట్టుకుంటాయి. స్నేహిత వింటే తప్పకుండా నిన్ను తిడుతుంది. ఆ తిట్లకున్న శక్తి నిన్ను నరకానికి తీసుకెళ్ళి చిత్రహింసలు పెడుతుంది. వృధాగా పోదు. ఒకవేళ జరిగితే ఆ టెస్ట్ ట్యూబ్ బేబీ దగ్గర గోల్మాల్ జరిగి ఉండాలి. అంతేగాని స్నేహిత ఎలాంటిదో మనకు తెలియదా? ఎలా మాట్లాడగలుగుతున్నావు ఆ నోటితో ఇలాంటి మాటలు అంది కాత్యాయని.
టక్కన నోరు మూసుకుంది రామేశ్వరి. కడుపు ఉబ్బినప్పుడు ఊపిరి బిగబట్టలేక ఏదో అంటుంది కానీ తర్వాత కాత్యాయనికి భయపడుతుంది. కాత్యాయని లేకుంటే తనకి జీవితమే లేదన్న విశ్వాసం ఉంది రామేశ్వరికి. కానీ అటువైపు వస్తున్న గోమతమ్మ, నీలవేణమ్మ రామేశ్వరి మాటలు విని నిశ్చేష్టులయ్యారు. రత్నమాల కూడా ఆ మాటలు వింది. తల్లి చేయి గట్టిగా ఒడిసి పట్టుకుని, నువ్వెలారా నీ పని చెప్తాను అన్నట్టు బరబరా లాక్కెళ్ళింది నీలవేణమ్మ. గోమతమ్మకు భయంతో బీపీ పెరిగి వణుకుతోంది. తల్లి చేయి వదిలి, నువ్వెందుకే వణుకుతున్నావు? తప్పు చేసింది అది కదా. నువ్వు నా కుటుంబానికి చేసిన ద్రోహం చరిత్రలో ఏ తల్లి చేసి ఉండదు. ఇప్పుడు సంతోషంగా ఉందా నీకు? నీ చెవులతో నువ్వే విన్నావుగా. ఏదో ఇలా అందని రామేశ్వరి పిన్నిని ఏమనుకో. మా చుట్టుపక్కల వాళ్ళు కూడా ఇదే అభిప్రాయాన్ని మెంగలేక కక్కలేక సతమతమవుతున్నారు. నాకంతా తెలుసు. నేను పిచ్చిదాన్ని కాదు. నీ మనవరాలు తప్పు చేసి నన్ను పిచ్చిదాన్ని చేయాలని చూసింది అంది నీలవేణమ్మ. ఇక గోమతమ్మ కూతురు వైపు కోపంగా చూస్తూ, నీలాంటి ఆడది అమ్మగానే కాదు అత్తగా కూడా తగదు. పిల్లలు పుట్టకముందు దానికి గర్భసంచి లేదన్నావు, ఇప్పుడేమో డా క్యారెక్టర్ లేదంటున్నావు. నేను ద్రోహం చేసింది నీకు కాదు, నీ ఇంటి కోడలు చేసి దానికి చేశాను. ఈ నాళ్ల కాపురంలో అది తప్పు చేయక ఎప్పుడైనా చూసావా? అలాంటి అనుమానం నీకు ఎప్పుడైనా వచ్చిందా అంది. నీలవేణి ఒక్క క్షణం తల వంచుకుని, నిజమే, అలాంటి అనుమానం తనకెప్పుడూ రాలేదనుకుంటూ వెంటనే తలెత్తి, కానీ ఆడది తప్పు చేయాలనుకుంటే ఇంటి గడపకు కూడా తెలియకుండా చేయగలదు. తప్పు చేసే ముందు నా ముందుకు వచ్చేసే వచ్చేమైనా చేస్తుందా నన్ను చూడమని? అలాంటప్పుడు నాకెలా వస్తుంది అనుమానం అంటూ కోర్టులో ముద్దాయిని నిలదీస్తున్న లాయర్లాగా తల్లి వైపు చూస్తోంది నీలవేణమ్మ. ఇక కూతుర్ని సమర్థించలేక మనవరాల్ని తప్పు పట్టలేక గిలగిలా కొట్టుకుంటోంది గోమతమ్మ మనస్సు. కూతురు కళ్ళు తననే చూస్తూ నిప్పులు కురుస్తుంటే ఇక తట్టుకోలేక, స్నేహిత తప్పు చేసిందో లేదో ఎవరికీ తెలియదు. దేవతలు కూడా పిల్లల కోసం తప్పు చేసినట్టు మన పురాణాల్లో ఉంది. దీన్ని ఇక పెద్ద చేసి చూడకు నీలవేణి అంది గోమతమ్మ. ఎవరా దేవతలు? నేల నిలదీసింది నీలవేణమ్మ. ఎవరంటే అంబిక అంబాలిక అంది గోమతమ్మ. వాళ్ళ మాటలు కిటికీలోంచి వినిపిస్తుంటే, ఏమిటారా మీ వాదన, లోపలికి రండి మీ ఇద్దరు అంటూ పిలిచింది లక్ష్మీదేవమ్మ. ఆమె పిలవగానే కంగారుగా కూతురు వైపు చూస్తూ, ఈ విషయాన్ని ఆవిడ చెవిని వేయకు నీలవేణి, నువ్వేమాత్రం ఆవేశపడ్డా పచ్చిక బయలుపై పెట్రోల్ పోసి నిప్పు పెట్టినట్టే స్నేహిత బ్రతుకు కాలిపోతుంది, విచక్షణ పాటించు అంది. తల్లివైపు ఉరిమి చూస్తూ తల్లి చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్ళింది నీలవేణమ్మ. వాళ్ళు లోపలికి రాగానే అక్కడ కూర్చుని ఉన్నవాళ్ళు బయటికి వెళ్ళారు. ఏమిటన్నట్టుగా వాళ్ళిద్దరి వైపు చూసింది లక్ష్మీదేవమ్మ. ఏం లేదు అత్తయ్య, పురాణాల్లో అంబిక అంబాలిక పిల్లల కోసం తపస్సు చేశారట మా అమ్మ చెప్తోంది అంది అక్కసుగా తల్లి వైపు చూస్తూ. ఆమెకు చెడ్డ కోపంగా ఉంది తల్లిపైన. గోమతమ్మకి ఏం చేయాలో పాలుపోవటంలే. మీ వాదన చర్చలోకి మారకముందు మీ సందేహాన్ని నేను తీరుస్తాను, ఇదిగో ఇలా నాకు దగ్గరగా వచ్చి కూర్చుండర్రా అంది లక్ష్మీదేవమ్మ.
డాక్టర్ మాట్లాడొద్దని ఎంత చెప్పినా ఆమెకు రోజంతా మాట్లాడుతూనే గడపాలని ఉంటుంది. అస్వస్థత పట్ల ఆమె స్వరం చిన్నగా వినిపిస్తుంటే వాళ్ళిద్దరూ వెళ్ళి ఆమెకి చెరో వైపున కూర్చున్నారు. ఆమె వాళ్ళ వైపు చూడకుండా తనకెదురుగా కనిపిస్తున్నటువంటి తైలవర్ణ చిత్రంలో కణ్వ మహర్షి ఆశ్రమంలో నడుం దగ్గర కడవ పట్టుకుని నిలబడున్న శకుంతల వైపు చూస్తూ, శకుంతల దుష్యంతుల కుమారుడైన భరతుడు మహారాజై భరతవంశ ప్రతిష్టాపకుడయ్యాడు. ఆ భరతవంశంలో అనేక రాజులు జన్మించారు. వారిలో విచిత్ర వీర్య చిత్రాంగదులు సంతానం లేకుండానే మరణించారు. దీంతో అతని భార్యలైన అంబిక అంబాలికలకు వ్యాసుడి వల్ల ధృతరాష్ట్రుడు పాండురాజులు జన్మించారు. కానీ ధృతరాష్ట్రుడేమో గుడ్డివాడు, పాండురాజు కుష్ఠురోగి అంది. నీలవేణి ఆశ్చర్యపోతూ, అంబిక అంబాలికలకు భర్త చనిపోయాడు కదా, వ్యాసుడితో పిల్లల్ని కంటమేంటి, పైగా గుడ్డువాడిని కుష్ఠు రోగిని, ఇది నమ్మదగిందేనా అత్తయ్య? ఇంతకీ ఆ వ్యాసుడెవరు అంది నీలవేణమ్మ. ఆమె భారతం వినటం కానీ చదవటం కానీ సినిమాల్లో చూడటం కానీ ఇంతవరకు లేదు. భారతం వినాలన్నా మాట్లాడాలన్నా లక్ష్మీదేవమ్మ ఆమెకు ఆమె సాటి. కోడల ప్రశ్నకు సమాధానం చెప్పాలని ఒక్క క్షణం కళ్ళు మూసుకుని తెరుస్తూ, వ్యాసుడు అంబిక అంబాలికల అత్తగారైన సత్యవతి కన్నగా కన్యగా ఉన్నప్పుడు పుట్టిన పుత్రుడు అంది లక్ష్మీదేవమ్మ. నీలవేణమ్మ ఇంకా షాక్ తిని వెంటనే తేరుకుని, కన్యగా ఉన్నప్పుడు పిల్లల కంటే పెళ్ళిళ్ళు ఎలా అవుతాయి అత్తయ్య ఆడపిల్లలకి? మీకు ఆరోగ్యం బాగోలేకపోవటం వల్ల సరిగా మాట్లాడలేకపోతున్నారు, రెస్ట్ తీసుకోండి అంది లేవబోతూ. కూర్చోమన్నట్టుగా చేత్తో సైగ చేస్తూ, వాళ్ళు దేవతలు నీలవేణి, వరప్రభావం వల్ల కన్యత్వం దూషితం కాకుండా గర్భం దాల్చేవారు. విచిత్రవీర్య చిత్రాంగదుల తల్లి సత్యవతి కన్యగా ఉన్నప్పుడు యమునా నదిలో నావను నడుపుతూ ఉండగా దారిన వెళ్తూ పరాశర మహర్షి ఆమె సౌందర్యాన్ని చూసి చలించాడు. ఆయన అరిషడ్వర్గాలను జయించి జితేంద్రియుడై తపస్సు చేసుకునేవాడే అయినా ఏకాంతంలో కాంతా దర్శనమయ్యేసరికి నిగ్రహశక్తిని కోల్పోయి సత్యవతి కన్యత్వం పోకుండానే వ్యాసుడి జన్మకు కారకుడయ్యాడు. వ్యాసుల వారు పుట్టిన వెంటనే తల్లికి నమస్కరించి తనను తలుచుకోగానే దర్శనమిస్తానని తల్లితో చెప్పి పరబ్రహ్మను ఉపాసిస్తూ వేదాలను విభాగించి పురాణాలను రచించి లోక కళ్యాణ కాంక్షలో ఉండిపోయాడు. ఒకరోజు సత్యవతి కొడుకుని పిలిచి దగ్గరికి తీసుకుని తల నిమురుతూ ఉండగా భీష్ముడు స్వాగత పరిచర్యలు నిర్వహించాడు. తర్వాత సత్యవతి వాస్ వ్యాసుడితో, నాయన, జరిగిన కథంతా నీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఇక ఈ వంశాన్ని నిలబెట్టవలసిన బాధ్యత నువ్వు తీసుకోవాలి. తండ్రి సుఖం కోసం చేసిన ప్రతిజ్ఞ భీష్ముడు విడిచిపెట్టడు. నీ అనుగ్రహంతో అంబిక అంబాలిక పుత పుత్రవతులు కావాలి. దాంతో ఈ వంశం వృద్ధి పొంది ప్రజలు సంతోషిస్తారు, భీష్మునికి కూడా ఆనందం కలుగుతుంది అంది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ తరువాయి భాగం రేపు విందాం. Thank you.